నమస్కారం, ఎస్టీవీ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యాంశాలు.
దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. ఎస్టీవీ వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.
పాక్ ఆఫ్ఘనిస్తాన్ ఉద్రిక్తతలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు దేశాల మధ్య ఘర్షణలను ఆపడం నాకు చాలా సులభమని, దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలను ఆపి లక్షలాది మంది జీవితాలను కాపాడడం నాకిష్టమన్న ట్రంప్ ఇప్పటికే ఎనిమిది యుద్ధాలను ఆపానని చెప్తూ పాక్ ఆఫ్ఘాన్ యుద్ధం ఆపితే తొమ్మిది యుద్ధాలు ఆపినట్లవుతుందన్నారు.
This is pretty much the last one, although I do understand that Pakistan attacked, or there is an attack going on with Afghanistan. That's an easy one for me to solve if I have to solve it. In the meantime, I have to run the U S A, but I love solving wars. You know why? I like stopping people from being killed, and I've saved millions and millions of lives, and I think we're going to have success with this war.
Hangzhou నుంచి సియోల్ వెళ్తున్న సమయంలోనే చైనా విమానంలో మంటలు చెలరేగాయి. విమానంలో ఉన్న ప్యాసింజర్ క్యాబిన్ బ్యాగులోని లిథియం బ్యాటరీ పేలి మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన పైలట్ విమానాన్ని వెంటనే షాంఘైలోని పుడాంగ్ ఎయిర్పోర్టుకు మళ్లించారు. Jan Suraaj party chief Prashant Kishor Bihar ఎన్నికల ప్రచారంలో ఓ మహిళ పెట్టిన బొట్టును కాసేపటికే చెరిపేసుకున్న వీడియో వైరల్ అవుతోంది. బొట్టు చెరిపేసుకోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సనాతన ధర్మంపై పీకేకు నమ్మకం లేదని, జేఎస్పీకి ఒక్క సీటు రాదని పలువురు కామెంట్ చేశారు. అయితే స్కిన్ అలర్జీ వల్ల కొందరు కెమికల్ కలిపిన సింధూరం పెట్టుకోవడానికి ఇష్టపడరని మరికొందరు ప్రశాంత్ కిషోర్ కు సపోర్ట్ చేస్తున్నారు.
भी क्या जल्दी थी कि तुरंत टीका लगा और कैमरे के सामने ही टीका इन्होंने पोंछ दिया। और ये अपने आप को हिंदू बोलते हैं। बताइए ये क्या करेंगे अब।
డిఫెన్స్ కోచింగ్ సెంటర్ల పేరుతో విద్యార్థులను వేధిస్తున్నారంటూ ఓ ఎన్జీఓ ఎక్స్ వేదికగా ప్రధానమంత్రికి వీడియోను షేర్ చేసి ఫిర్యాదు చేసింది. ఆర్మీలో చేరేందుకు శిక్షణ తీసుకుంటున్న యువత పిరుదులపై కోచ్ కొట్టిన వీడియోను ఇప్పుడు వైరల్ అవుతోంది. విద్యార్థుల అనుమతి లేకుండా వారి వీడియోలను పోస్ట్ చేయడం ఆందోళన కలిగిస్తోంది. ఈ దురుసు ప్రవర్తనపై వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేస్తున్నా అని ఎన్జీఓ ట్వీట్ చేసింది.
वापस पोजीशन ले, पोजीशन मार, अब दिमाग खराब मत कर, मैं बता मार दूंगा मैं, दिमाग आज उड़ा। क्या टाइमिंग दे रही तू आज? क्या टाइमिंग दे रही मुझे? मुझे बता क्या टाइमिंग दी तू आज? हैं? क्या टाइमिंग तू है? शर्म है तेरे को? कितने दिन हो गए तेरे को आते हुए? हैं? चार पांच का टाइम दे रही है तू दो राउंड का। परफॉर्मेंस सामने जीरो। चार पांच का टाइम, शर्म आना चाहिए तेरे को। तुम लोग को बिल्कुल भी वो हो गया है कंडीशन साला कि बोल बोल नहीं सके कि आदमी करेगा क्या है। रंधावा और छुट्टी मना, बढ़िया था।
సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి STV న్యూస్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. ఎస్టీవీ వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.